ఘనంగా కుడా చైర్మన్ తుమ్మల రామస్వామి పదవీ బాధ్యత స్వీకరణ మహోత్సవం. కాకినాడ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కుడా చైర్పర్సన్గా నియమితులైన తుమ్మల రామస్వామి పదవీ బాధ్యత స్వీకరణ మహోత్సవం ఆదివారం కాకినాడ ఆర్డీఓ ఆఫీస్ ఎన్ఎఫ్సిఎల్ రోడ్డు నందు కుడా కార్యాలయం వద్ద ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్, ఎమ్మెల్సీ యనమల రామకృష్ణుడు, కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, కాకినాడ పట్టణం, కాకినాడ రూరల్, జగ్గంపేట, ప్రత్తిపాడు, అనపర్తి శాసనసభ్యులు వనమాడి కొండబాబు, పంతం నానాజీ, జ్యోతుల నెహ్రూ, వరపుల సత్యప్రభ, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, రాష్ట్ర టిడ్కో చైర్మన్ వేములపల్లి అజయ్, రాష్ట్ర పౌర సరఫరాల చైర్మన్ తోట సుధీర్, ఇతర కూటమి ప్రజాప్రతినిధులు ముఖ్య అతిథులుగా హాజరై తుమ్మల రామస్వామికి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేశారు. అనంతరం కాకినాడ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా తుమ్మల రామస్వామి బాధ్యతలు స్వీకరిస్తూ రిజిస్టర్లో సంతకం చేశారు. కుడా వీసీ కాకినాడ కమిషనర్ భావన చైర్మన్ రామస్వామితో ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా తుమ్మల బాబు మాట్లాడుతూ కుడా పరిధిలోని ప్రాంతం అభివృద్ధికి చిత్తశుద్ధితో కృషి చేస్తానని, తనపై నమ్మకం ఉంచి కుడా చైర్మన్గా బాధ్యతలు అప్పగించిన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్, ఇతర ప్రజాప్రతినిధులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. కాకినాడలోని రోడ్లు ప్రమాణ స్వీకార కార్యక్రమానికి వచ్చిన అభిమానులతో నిండిపోయాయి. ఈ కార్యక్రమానికి పెద్దాపురం నియోజకవర్గంలోని అన్ని గ్రామాల నుండి పెద్ద సంఖ్యలో జనసేన పార్టీ కార్యకర్తలు, తుమ్మల బాబు అభిమానులు పాల్గొన్నారు.